తాజా అంశాన్ని చూస్తున్నాం. A P beverages limited M D D వాసుదేవరెడ్డిని బదిలీ చేయాలని ఈసీ ఆదేశించింది. తక్షణం విధుల నుంచి వైదొలగాలని ఆయన్ని ఈసీ ఆదేశించింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ని అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, వాసుదేవరెడ్డి బదిలీపై పూర్తి వివరాలు చెప్పండి.
A P beverage corporation limited M D వాసుదేవరెడ్డిని తక్షణం బదిలీ చేయాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. తనకంటే దిగువ స్థాయి అధికారికి ఈ బాధ్యతలు అప్పగించి వెళ్లాల్సిందిగా వాసుదేవరెడ్డిని ఈసీ ఆదేశ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు సిఎస్ జవహర్ రెడ్డి కూడా ఈ ఆదేశాలని కేంద్ర ఎన్నికల సంఘం పంపింది. ఆయనకి ఎలాంటి ఎన్నికల విధుల్ని అప్పగించొద్దని చెప్పి ఈసీ తన ఆదేశాల్లో స్పష్టం చేసింది. ఇవాళ రాత్రి ఎనిమిది గంటల్లోగా బెవరేజ్ కార్పొరేషన్ ఎండీ నియామకం కోసం ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కూడినటువంటి పేర్లు పంపాలని ఈసీ స్పష్టం చేసింది. వాస్తవానికి మద్యం ఉత్పత్తి అయ్యేటువంటి డిస్టిలరీ డిస్టిలరీస్ అలాగే విక్రయాల వ్యవహారంలో వచ్చినటువంటి ఆరోపణలపైనే వాసుదేవరెడ్డిపై చర్యలు చేపట్టినట్టుగా మనకి స్పష్టమవుతుంది. మద్యం ఉత్పత్తి చేసేటువంటి డిస్టిలరీస్ నుంచి నేరుగా కొందరు అధికార పార్టీ వైసీపీకి చెందినటువంటి నేతల ఇళ్లకు ఈ మద్యాన్ని పంపించినట్టుగా ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. దీనిపైన టీడీపీతో పాటు ఇతర ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఈసీకి సిఈసీకి కూడా ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే ఈసీ ఈ చర్య ఆయన పైన బదిలీ వేటు వేస్తూ చర్యలు తీసుకున్నట్టు మనకి సమాచారం అందుతోంది.
ధన్యవాదాలు ధనుంజయ్.